శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం సద్గుణం. యథార్థాన్ని చెప్పటమే సద్గుణం. మనిషి జీవితంలో ఏ గుణాలను అలవర్చుకోవాలి? వాటిలో మొదటిది సద్గుణం. ఇంద్రియాలను నిగ్రహించుట, విచ్చలవిడిగా మనస్సును పరుగులు తినీయకు, ధర్మము తెలుసుకొని నీ జీవితాన్ని సాగించు. శాశ్వతము కానిది జీవితం. శాశ్వతము కానిది జీవితమని ధర్మం లేకుండా అధర్మ మార్గంలో నడవకూడదు. ధర్మం, ఆచార సాంప్రదాయాలను అనుసరించి మానవుడు జీవించటమే ఆచారం. నీ కర్తవ్యమేమిటి? నీవు ఎలా జీవించాలి? ఏది మంచి ఏది చెడో తెలుసుకుంటూ జీవించటమే జీవితం. మంచి మార్గంలో నడవటమే నీ కర్తవ్యం. పొగడ్తలకు పొంగిపోకు. పొగడ్తల కంటే సద్విమర్శలే మనిషిని వృద్ధిలోకి తెస్తాయి. పొగిడారని పొంగిపోకు. మనిషిలోని గుణాలు. మనిషిలో ఉండే గుణం స్వార్థం. స్వార్థపు ఆలోచనలను వదిలివేయి. స్వార్థపు ఆలోచనలను వదిలివేస్తే మనిషి ఆనందంగా సంతోషంగా జీవిస్తాడు. ఇతరులను చూసి స్వార్థంతో ఆలోచించి మనసు పాడు చేసుకోకు. నీకు ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించటం అలవాటు చేసుకో. ఆడవారైనా సరే మగవారైనా సరే అతిగా ఆశపడకూడదు, అతిగా ఆవేశపడకూడదు. ఉన్న దాంట్లోనే తృప్తిగా బ్రతకటం నేర్చుకోవాలి. ప్రతి వారికి ధనం, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం కావాలని కోరిక ఉంటుంది. ఇవన్నీ దొరకాలంటే ధర్మాన్నే ఆచరించాలి, ధర్మాన్ని పట్టుకోవాలి. కష్టం ఈరోజు వచ్చిందని బాధపడితే రేపు సుఖం వస్తుంది. దాని గురించి ఆలోచించాలి కదా. కష్టం వెనుక సుఖం దాగి ఉంటుంది. ఆదరించండి ఆణిముత్యాలను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొందరు విమర్శిస్తారు, కొందరు బాధతో విమర్శిస్తారు, కొందరు ఎగతాళిగా విమర్శిస్తారు. ఎవరు ఎలా విమర్శించారో అనేదాన్ని ఒక్కసారి ఆలోచించండి. విమర్శించారని వారిని దూరం చేసుకోవద్దు. మంచివారు ఉంటారు. పొగిడేవారంతా మంచివారని తమ పక్కన ఉంచుకుంటారు. వారు వెనక చేసే పని ఎవరికీ అర్థం కాదు. కాబట్టి విమర్శించే వారిని నమ్మవచ్చు. మీ నమ్మకమే మీ ఆయుధం. మంచి నమ్మకాలను స్థిరంగా మీ మనసుల్లో ఉంచు.